కొంతమంది గాంధీ చేసిన పోరాటం వల్ల స్వాతంత్రం వచ్చిందంటే, కొంతమంది ఏమో గాంధీ వల్ల కాదు, సుభాష్ చంద్రబోస్ వల్ల వచ్చిందంటారు. అసలు వీళ్ళిద్దరి వల్ల రాలేదు. సెకండ్ వరల్డ్ వార్లో సైనిక పరంగా, ఫైనాన్షియల్గా బ్రిటన్ బాగా నష్టపోవడం వల్ల వాళ్ళ దేశాన్నే వాళ్ళు నిలబెట్టుకోలేని స్థితిలో ఇండియాని వదిలిపెట్టి వెళ్ళిపోయారని ఇంకొక వర్షన్ ఉంది. ఏది ఏమైనా 1947 August 15th అర్ధరాత్రి బ్రిటిష్ వాళ్ళు ఇండియాని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. కానీ ఇప్పటి వరకు తెల్లారనే లేదు. అదే చీకటి అజ్ఞానపు అంధకారంలో మతం పేరుతో, కులం పేరుతో, వర్గం పేరుతో, ప్రాంతం పేరుతో ఒకరినొకరు దూషించుకుంటూ రాజకీయ లబ్ధి కోసం విద్వేషాలను రెచ్చగొట్టి అభివృద్ధి అనే పదాన్ని పక్కన పెట్టేశారు. ఎలాంటి ప్రాథమిక వనరులు లేనటువంటి దేశాలు సాంకేతిక రంగాల్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తూ మనకంటే 100 ఏళ్ల ముందున్నాయి. మనమేమో ఇండియా కంటే ఇంకా కింది స్థాయిలో ఉన్నటువంటి దేశాలతో పోలిక పెట్టుకొని ఆహా ఓహో అని చప్పట్లు కొట్టుకుంటున్నాం.